పాలక మండళ్ళు లేని సమయంలో అధికారులతో పనులు. తాజా నిర్ణయంతో పంచాయతీల కింద భూముల భూములు హుళక్కే. ఎస్, ఇక్కడ చూస్తే భవిష్యత్తులో గ్రామీణ మౌలిక వసతుల కల్పనకు ఇబ్బంది. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంపై హక్కుల కార్యకర్తల మండిపాటు. కార్యక్రమం మంచిదైతే సైలెంట్గా ఎందుకు చేస్తున్నారని ప్రశ్న. హరిత సౌభాగ్యం ముసుగులో భూముల హారతి కర్పూరం. ఎస్, ఇక్కడ చూస్తే గుంట భూమినైనా వదలకుండా రియాలిటీ రియాలిటీ దందాకు మళ్లిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు పల్లెల్లోని భూములపై పంజా విసురుతున్నది. రాష్ట్రంలోని పన్నెండు వేల పంచాయతీల్లో గ్రామ కంఠం భూమిని అమ్మకానికి పెట్టింది. గుండు గుత్తగా ఢిల్లీలోని ఓ ప్రైవేటు సంస్థకు కట్టబెట్టేందుకు ఇప్పటికే చర్యలు ప్రారంభించింది. ఒకటి రెండు కాదు, ఏకంగా ముప్పై ఏళ్ల పాటు ఆ భూములను ప్రైవేటుకు దారదత్తం చేయనుంది. దీనికోసం హరిత సౌభాగ్యం అంటూ ఒక ముసుగు ప్రాజెక్టును చేపట్టింది. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు లేని సమయంలో గుట్టు చప్పుడు కాకుండా గలీజు దందాకు తెరలేపింది. గ్రామ పంచాయతీల తీర్మానాన్ని పక్కదారి పట్టించి గంపగుత్తగా ప్రైవేటుకు భూములను అప్పగిస్తుంది. ఇది పరిస్థితి. ఒక గ్రామ సభ రిజిస్టర్ ఇది. ప్రైవేటుకు ఇస్తే ఏమవుతుంది? ఇతర కార్యక్రమాలకు ఆ భూములను వినియోగించుకునే అధికారం ఉండదు. భవిష్యత్తులో మౌలిక వసతుల కల్పన ప్రాజెక్టులకు స్థలాలు దొరకకపోవచ్చు. పంచాయతీలు ఇచ్చిన భూముల్లో ఒకే రకమైనటువంటి మొక్కలు నాటడం ద్వారా జీవి జీవ వైవిధ్యానికి ప్రమాదం జరగచ్చు. పాలక మండళ్ళు లేని సమయంలో భూములను అప్పగిస్తే భవిష్యత్తులో భూ విద వివాదాలు తలెత్తవచ్చు. ఇక్కడ చూస్తే ఒక్కో గ్రామంలో ఒక్కో ఎకరం ద్వారా ప్రైవేటు సంస్థ పొందే లాభం. ఒక ఎకరంలో పెంచే చెట్లు నాలుగు వేలు, అందులో బతికే చెట్లు మూడు వేలు అని అంచనా. ముప్పై ఏండ్లలో ఒక చెట్టు సృష్టిస్తే కార్బన్ క్రెడిట్ టన్నుల్లో టన్ను కార్బన్ క్రెడిట్కు వచ్చే ఆదాయం ఒక వెయ్యి ఏడు వందల ఇరవై రూపాయలు. ముప్పై ఏండ్లలో మూడు వేల చెట్లు ఉత్పత్తి చేస్తే కార్బన్ క్రెడిట్ల విలువ యాభై ఒక్క లక్షలు. మొత్తం పన్నెండు వేల పంచాయతీల్లోని చెట్ల కార్బన్ క్రెడిట్ల విలువ ఆరు వేల నూట ఇరవై కోట్లు. ఆరు వేల నూట ఇరవై కోట్లట. మొత్తం పన్నెండు వేల పంచాయతీల్లోని చెట్ల కార్బన్ క్రెడిట్ల ఆరు వేల నూట ఇరవై కోట్ల రూపాయలు ఈ ప్రతి ఏటా ప్రతిసారి ప్రైవేటు సంస్థలకు ఒకవేళ ఈ గ్రామకంఠంలో ఉన్నటువంటి భూములన్నీ కూడా అప్పజెప్పేస్తే ప్రభుత్వానికి వచ్చేవి పన్నెండు లక్షల కోట్ల రూపాయలు. అప్పజెప్పిన తర్వాత ఆ ప్రైవేట్ వాళ్ళకు వచ్చేవి ఆరు వేల నూట ఇరవై కోట్ల రూపాయలు. ఒక్కో గ్రామంలో పది ఎకరాలు ఇస్తే బతికే చెట్లు అంచనా ముప్పై వేలట.
ముప్పై ఏళ్లలో ముప్పై వేల చెట్లు కార్బన్ క్రెడిట్ల విలువ ఐదు పాయింట్ ఒక కోట్లు. పన్నెండు వేల పంచాయతీల్లోని చెట్ల కార్బన్ క్రెడిట్ల విలువ అరవై ఒక వేల రెండు వందల కోట్లు. ఇగో గ్రామ సభ రిజిస్టర్ ప్రైవేట్కి ఇస్తే ఏమవుతుంది అంత మనం చూసినాం. సో అంటే ఇన్ని రకాల సమస్యలు, ఏకంగా పన్నెండు లక్షల కోట్ల రూపాయలు. ఈ పన్నెండు లక్షల కోట్లు ఏం చేస్తారు? మా తెలంగాణ అభివృద్ధి కోసం ఖర్చు పెడతారా? ది ఎందుకు ఢిల్లీ ఆ సంస్థకే మీరు ఎందుకు కట్టబెట్టాలనుకుంటున్నారు? ఢిల్లీకి ఒకవేళ ఇచ్చిర్రే అనుకుందాం, దానికి ఒక ప్రక్రియ ఉంటుంది. ఫస్ట్ ఇంకా గ్రామ సభలు జరగాలి. గ్రామస్తులు గ్రామ కంఠంలో ఉన్నటువంటి భూములు ప్రైవేట్కి కట్టబెట్టాలంటే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంతకాలు చేయాలి, తీర్మానాలు చేయాలి, వాళ్ళు ఒప్పుకోవాలి. ఒప్పుకున్న ఇదంతా ప్రాసెస్ అవ్వడానికి ఒక ఏడాది ఏడాదిన్నర పడుతుంది, ఈజీగా పడుతుంది. సో వాళ్ళు ఒప్పుకోవాలి. ఒప్పుకోకపోతే మళ్ళీ ఇంకెవరైనా కోర్టుకు వెళ్ళే అవకాశం ఉన్నది, అక్కడ స్టే తెచ్చుకునే అవకాశం ఉన్నది. ఒకవేళ ఒప్పుకుంటే మళ్ళీ ఏం చేయాలి? చట్టబద్ధంగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా టెండర్లకు వేయాలి, టెండర్లు వేయాలి. టెండర్లు వేసిన తర్వాత దాంట్లో ఎవరైతే ఎక్కువ పాడుకుంటారో, ఎవరికి టెండర్ కొంచెం తక్కువ కోట్ చేసిస్తారో వాళ్ళకే టెండర్ వచ్చే అవకాశం ఉన్నది. ఇవన్నీ చేస్తే అప్పుడు అప్పుడు ఆలోచించాలి. ఈ ముందే వీళ్ళు ఫిక్స్ అయిపోయినారు. అంటే కార్బన్ హక్కుల పేర ముప్పై ఏండ్ల లీజుకు ఒప్పందాలు, ప్రాజెక్టు కింద అరవై వేల కోట్లు కొల్లగొట్టిన ఢిల్లీ సంస్థ. ఎట్లా కొల్లగొడతారు మీరు? టెండర్లే లేదు అంటే ఢిల్లీ సంస్థకి ఇవ్వాలి అని చెప్పి వీళ్ళు ముందే ఫిక్స్ అయిపోయినారు. అంటే ఇది ఎవరు ఢిల్లీ ఢిల్లీ అనగానే నీకు అక్కడ పైనుండి ఆర్డర్సా? ఎవరికి ఎవరి కనుసన్నలో నడుస్తుంది ఇదంతా? ఎవరి కనుసన్నలో నడుస్తుంది అంతా? ఇది ఆలోచించుకోవాలి మనం. ఢిల్లీ నుంచి ఆపరేట్ చేస్తున్నారా?